హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పెన్షనర్లకు, టీచర్లకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన ప్రకటన రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఆదాయ పన్ను పరిమితిని పెంచండి, సిపిఎస్ను విధానాన్ని రద్దు చేయండి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని కోరిన టీఎన్జిఓ టీజీఓ నాయకులు. గెజిటెడ్ అధికారుల, ఉద్యోగుల, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మికులకు ఆదాయ పన్ను పరిమితిని 2.5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచాలని, నూతన పెన్షన్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించి దేశవ్యాప్తంగా పనిచేస్తున్న వేతన జీవులకు ఊరట కల్పించాలని టీఎన్జిఓ ఇక టీజీఓ నేతలు కేంద్ర రాష్ట్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఇక టీఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వరరావు వీళ్ళందరూ కూడా బృందం ఢిల్లీలో మంత్రిని కలిసి ఉద్యోగుల సమస్యలను విన్నవించడం జరిగిందనమాట. దేశంలో ఇప్పుడున్న పన్ను విధానాన్ని ఇక ఉద్యోగ ఉపాధ్యాయుల కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లకు దాదాపు 3 నెలల వేతనాన్ని ఆదాయ పన్ను పరిమితిని ఇక కోల్పోతున్నారని, దీంతో అనేక ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్పడం జరిగిందనమాట. దీంతో ఇక నిర్మలా సీతారామన్ గారు ఇక త్వరలోనే ఆదేశాలు జారీ చేస్తారని చెప్పడం జరిగిందనమాట. ఇది ఉద్యోగులకు, పెన్షనర్లకు, టీచర్లకు అందరికీ కూడా ఒక మంచి శుభవార్త.